ఆహా, మీ ఇంటికి వస్తే ఏమన్నా అవకాశాలు ఇస్తే ఇచ్చుకోర్రి, మాకు సంబంధం లేదు. మా తెలంగాణలో ఇప్పటి వరకు మేము మోసపోయింది మాకు తెలుసు, మా బాధ ఏందో తెలుసు. 40 లక్షల మంది ఇప్పటికీ నిరుద్యోగులుగా మారిర్రు అంటే అది కేవలం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క పరిపాలన వల్లనే. దానితో పాటు ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2 జనరేషన్లు తమ జీవితాన్ని కోల్పోయినాయి అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వల్లనే. నేను చెప్తా ఉన్నా కదా ఈరోజు బాహాటంగానే. ఈయన చేసేది ఏందండి అంటే పూర్తి స్థాయిలో R&B అంటే నేను చెప్పిన కదా పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఈయన తీసుకొచ్చి దానికోసమే తీసుకొచ్చినా అని చెప్పిన ప్రయత్నం చేసిండు. ఒక్కసారి ఇక్కడ చూడుర్రి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కమ్మ సామాజిక వర్గాన్ని ఆకాశానికి ఎత్తేశారు, వారిని తల్లితో పోల్చారు. వారవ్వా ఏమున్నదయ్యా రేవంత్ రెడ్డి, కమ్మోళ్ళు ఏమి ఇచ్చిళ్ళు, మిగతా వాళ్ళు ఏమి ఇయ్యలే నీకు? కమ్మ సామాజిక వర్గాన్ని తల్లితో పోల్చిల్లు. సరే, నీకు ప్రేమ ఉండొచ్చు, ప్రేమ లేకపోవచ్చు, నాకు సంబంధం లేదు. ఒక ముఖ్యమంత్రిగా ఏదైనా సెన్సిటివ్ ఇష్యూ కదా అది, కులాలు మతాల గురించి మాట్లాడకూడదు అని మీకు తెలియదా? మేబీ మీకు తెలియదా? మీకు అది ఎవరు చెప్పలేదా? మీకు సలహాదారులు లేరా? మీకు పిఆర్ఓ వ్యవస్థ లేదా? మీకు ఎవరు లేరా? ఏంటి అసలు మీరు మాట్లాడే భాష? వాళ్ళను తల్లితో నేను వాళ్ళనే తక్కువ చేయట్లేదు, తల్లితో మీరు ముఖ్యమంత్రి హోదాలో ఉండి అన్ని కులాలను సమానంగా చూడాల్సిన బాధ్యత మీపై ఉంటుంది. ఒకరిని ప్రోత్సహించని ఒకరిని కించపరచడం మీరు మాట్లాడలేదు అనుకుని ఇలాంటి పనులు చేయొద్దు. అందరూ కూడా ఇక్కడ మనిషి అనే ఫీలింగ్ను మొదట మీరు గుర్తించుర్రి, దాని తర్వాత మీ ఇష్టం. వారిది ఉదార స్వభావం అంటూ పొగడ్తలో ముంచెత్తారు. రాష్ట్రంలో గత ప్రభుత్వాన్ని గద్దెదించింది కమ్మవారేనని ఆయన, వారు రాష్ట్రానికి వస్తే మంచి అవకాశాలు కల్పిస్తామన్నారు. చంద్రబాబు అరెస్టుతో హైదరాబాద్లో కమ్మవారు చేస్తున్న నిరసనలకు, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం విదేశాలలో జరిగిన ప్రదర్శనలకు పోల్చుతూ ఈయన మాట్లాడే, కొంచెం అన్న మానవత్వం ఉండాలి, ఆలోచన పరంపర ఉండాలి. నేను ముఖ్యమంత్రిని, ముఖ్యమంత్రి హోదాలో ఉన్న తెలంగాణ ఉద్యమకారులు ఇది ఉంటే నా మీద చీ అంటారు, తూ అంటారు, దిష్టి బొమ్మలు దహనం చేస్తారు, లేకపోతే నిరసనలు వ్యక్తం చేస్తారు. నేను ఇలా మాట్లాడకూడదు, ఎందుకంటే చంద్రబాబు అరెస్ట్ అనేది వేరు, దాంతోపాటు ఇక్కడ నిరసనలకు సంబంధించి వైట్ హౌస్ దగ్గర ఒక ప్రత్యేక రాష్ట్రం గురించి వేరు, చంద్రబాబు అనేటాయన తెలంగాణ ఉద్యమానికి పోల్చడం అనేది సిగ్గుచేట అనే విషయాన్ని ఎందుకు మర్చిపోయిండో నాకు అర్థం కాదు. అధికారం ఉంది కదా, ఏం చెప్పినా నడుస్తుంది, మేము ఏం చేసినా నడుస్తుంది అంటే ఇది కరెక్ట్ కాదు. ఇది ముఖ్యమంత్రి గారికి త్వరలోనే నాకు తెలిసి ప్రభుత్వం 5 ఏళ్ళు ఉంటుంది అని నేనైతే అనుకోను. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, ఇగో గిట్లా మాట్లాడితే ప్రజలే దించుతారు. తెలంగాణ ఉద్యమకారులు మళ్ళొక్కసారి జై తెలంగాణ అని రణం మొదలు పెడితే చిత్తు చిత్తు అయిపోతావు వాళ్ళను. నేను చెప్తా ఉన్నా కదా, మామూలుగా ఉండదు ఇది. చూడుర్రి మీరు ఏంది అంటే ఇంత ఘోరంగానా? పివి నరసింహారావును తెలుగుదేశం సహకారంతోనే పివి నరసింహారావును ఓడించి బీజేపీ అభ్యర్థిని గెలిపించారు. అంటే బీజేపీ మీ అధినేత బీజేపీకి సంబంధించి ఆ కూటమిలో ఉన్నంత మాత్రాన మా పివి నరసింహారావును అవమానపరచడం ఏందండి? దాంతోపాటు ఉద్యమకారులకు ఈయన ఏంది ఏదన్నా పెద్ద గొప్ప పని చేసామన్నా చంద్రబాబు జైలుకు పోయిండా ఏంది? ఆయన మీద అభియోగాలు వచ్చినాయి, జైలుకు పోయిండు.
ఎంత ఘోరమండి ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలారా. చూడుర్రి మనల్ని ఎంత కించపరిచే విధంగా ఈ పెద్ద మనిషి మాట్లాడుతున్నారు. మీరు ఇప్పటికీ కూడా లేదు నేను మౌనంగా ఉంటేనే సత్యనే ఇక ఇట్లా అంటే నేనేం చేయలేను. నేను చెప్తున్నా కదా, చాలా క్లియర్ కట్గా చెప్తున్నా. ఇక.